తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్లో విచారణకు రావాలని ఆదేశించింది. బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావును సాక్షిగా పరిగణిస్తూ సిఆర్పిసిలోని సెక్షన్ వన్ సిక్స్టీ కింద నోటీసులు ఇచ్చింది. బీఆర్ఎస్ హయాంలో కీలకంగా వ్యవహరించిన నేతలు kcr కుటుంబీకులకు ఈ కేసులో నోటీసులు జారీ చేయడం ఇదే తొలిసారి. ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిట్ కార్యాలయంలో హాజరు కావాలని ఆ నోటీసుల్లో సిట్ స్పష్టం చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నుంచి నోటీసులు అందిన నేపథ్యంలో మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి సిట్ కార్యాలయానికి వెళ్తారు. ఉదయం తొమ్మిది గంటలకు ఆయన తన నివాసం నుంచి తెలంగాణ భవన్ కు చేరుకుంటారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr తో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు కూడా అదే సమయానికి పార్టీ కార్యాలయానికి చేరుకుంటారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు, తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావుకు నిన్న రాత్రి సిట్ నోటీసులు జారీ చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన పైన ఆరోపణలు ఉన్నట్లు వన్ సిక్స్టీ కింద ఆయనకి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సిట్ కార్యాలయానికి విచారణకి హాజరు కావాలని అందులో పేర్కొంది. అయితే నిన్న మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేటకి వెళ్ళారు. అయితే అక్కడ నార్సింగ్లో ఉన్నటువంటి తన నివాసం దగ్గరికి సిట్ అధికారులు వెళ్ళారు. సో అక్కడ ఉన్నటువంటి హరీష్ రావు సిబ్బందికి ఆ నోటీసులు ఇచ్చి రేపు ఉదయం పదకొండు గంటలకి సిట్ కార్యాలయానికి విచారణకి రావాలి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఉన్నాయని కూడా ఆయన అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి చెప్పి ఆ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే మరి కాసేపట్లో ప్రస్తుతం మనమైతే తెలంగాణ భవన్ దగ్గర ఉన్నాము. మరి కాసేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్కి వస్తారు. B R S working president K T R Telangana భవన్కి వస్తారు. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలందరూ కూడా మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి వస్తారు. అయితే ఉదయం ఎనిమిది గంటలకి నార్సింగ్లో ఉన్నటువంటి తన నివాసం నుంచి మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్కి వస్తారు. ఇక్కడ కేటీఆర్ తోటి ఎమ్మెల్యేలతోటి భేటీ అవుతారు. దాదాపుగా గంట ముప్పై నిమిషాల పాటు తెలంగాణ భవన్లోనే హరీష్ రావు ఉండే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళి Jubilee Hills police station police స్టేషన్లో ఉన్నటువంటి సిట్ కార్యాలయానికి ఉదయం పదకొండు గంటలకి విచారణకి హాజరవుతారు. అయితే మాజీ మంత్రి హరీష్ రావు పైన ఒక కక్షపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఎందుకంటే అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులు ఇప్పటికే సుప్రీంకోర్టు అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం పైన మొట్టికాయలు వేసినప్పటికి కూడా అసలు ఆ కేసు ఆధారాలు ఎక్కడ కూడా లేవని చెప్పినప్పటికి కూడా ఒక దురుద్దేశంతో మాజీ మంత్రి హరీష్ రావుకి నోటీసులు ఇచ్చారని బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు చెబుతున్నారు. అయితే మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు పట్ల మాజీ మంత్రి హరీష్ రావు అటు అసెంబ్లీ సాక్షిగా ఇటు ప్రజాక్షేత్రంలో ప్రభుత్వ తీరుని ఎండగడుతూ వస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరుని చాలా స్పష్టంగా మాజీ మంత్రి హరీష్ రావు ప్రజలకి చెబుతున్నారు. అందుకే ఆయన పైన ఒక దురుద్దేశంతో ఈ విధంగా ఆరోపణలు చేసి సిట్ నోటీసులు ఇచ్చిందని చెప్పేసి కూడా అన్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము వాటిని ఎదుర్కొంటామని చెప్పేసి కూడా అన్నారు. కాబట్టి నిన్న సంచలనమైనటువంటి ఆరోపణలు మాజీ మంత్రి హరీష్ రావు చేశారు కాబట్టే, రాష్ట్ర ప్రభుత్వం పైన చేశారు కాబట్టే అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కక్షపూరితంగా వ్యవహరించేలా ఈ విధంగా నోటీసులు ఇచ్చిందని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్న రెండు మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని కొన్ని అంశాలు ఎప్పుడు తెరపైకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క బొగ్గు టెండర్లకు సంబంధించి అది కొందరు కంపెనీకి రావాలంటే మరొకరు మరొక కంపెనీకి ఇవ్వాలని ఒక ఉద్దేశంతో పంచాయతీ నడుస్తుందని చెప్పేసి, సో ఆ పంచాయతీ కాస్త ఇవాళ ముఖ్యమంత్రి దాకా వెళ్ళి ఇవాళ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి, అవి అసలు ఈ పంచాయతీ మొదలైంది ఎక్కడి నుంచి ఏంటనే ఆధారాలతో సహా మాజీ మంత్రి హరీష్ రావు బయట పెట్టారని, ఎందుకంటే బొగ్గు టెండర్లు ముఖ్యంగా రేవంత్ రెడ్డి బావమరిది సృజన్ రెడ్డికి అప్పగించేందుకు ఒక వ్యూహం ప్రకారం ప్లాన్ చేసి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవి ఆధారాలతో సహా అన్ని హరీష్ రావు బయట పెట్టినప్పుడు కావాలని ఒక దురుద్దేశంతో ఇవాళ మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు జారీ చేశారని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. కాబట్టి హరీష్ రావు ప్రజానాయకుడు, ఎందుకంటే ప్రజల ఆదరణ పొందిన వ్యక్తి, ఎందుకంటే ప్రభుత్వ తీరును అటు అసెంబ్లీ సాక్షిగా ప్రజాక్షేత్రంలో ఎప్పుడు కూడా ఎండగడుతున్నారు. అందుకని ఖచ్చితంగా మాకు న్యాయం పైన నమ్మకం ఉంది. ఇప్పటికే ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేవని చాలా సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్తూ వచ్చింది, కావాలని ఇచ్చారు కాబట్టి సో ఈరోజు మేము ఖచ్చితంగా విచారణకి హరీష్ రావు హాజరవుతారని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మరి మరి కాసేపట్లో కేటీఆర్ కూడా తెలంగాణ భవన్కి వస్తారు కాబట్టి కేటీఆర్ వచ్చిన తర్వాత మాజీ మంత్రి హరీష్ రావు కేటీఆర్తో భేటీ అవుతారు, ఎమ్మెల్యేలతో భేటీ అవుతారు. వారందరూ ర్యాలీగా ఇక్కడ నుంచి తెలంగాణ భవన్ నుంచి పది గంటలకి ఇక్కడ నుంచి బయలుదేరి నేరుగా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళి సిట్ విచారణకి హరీష్ రావు హాజరవుతారు. అయితే మనకి ఎంతసేపు హరీష్ రావుని విచారణ చేస్తారు ఏంటి అనేది మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి, ఎందుకంటే ఈ యొక్క కేసుకు సంబంధించి గతంలో కొందరు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగా మాత్రమే మేము నోటీసులు జారీ చేశామని సిట్ అధికారులు అంటున్నారు. మరి ఎవరు ఎవరు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా మాజీ మంత్రి హరీష్ రావుకి నోటీసులు జారీ చేశారు? సో ఏమేమి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది ఏంటనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. అయితే మనకి తెలంగాణ భవన్కి వచ్చిన తర్వాత తెలంగాణ భవన్ నుంచి నేరుగా సిట్ కార్యాలయానికి బయలుదేరే ముందు మనతో మీడియాతో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడే అవకాశం ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా మీడియాతో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముక్త కంఠంతో ఖండిస్తూ వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఇప్పటి నుంచి కాదు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండేళ్ల నుంచి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలపై నాయకులపైన కేసులు పెట్టడం, వేధించడం, జైల్లో వేయడం, ఇటువంటి ఇటువంటి సిట్లు ఏర్పాటు చేసి నోటీసులు ఇవ్వడం, ఇబ్బందులు గురి చేయడమే తప్ప ప్రజాపాలన అని చెప్తున్నటువంటి ప్రభుత్వం ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేయడం లేదు. ఓన్లీ ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కడం, ప్రతిపక్ష నాయకులపైన కేసులు పెట్టడం, ఈ విధంగా ఇబ్బందులు గురి చేయడమే సరిపోతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్న హరీష్ రావుకి సిట్ నోటీసులు ఇచ్చిన తర్వాత ముక్త కంఠంతో అందరూ కూడా ఖండిస్తూ వచ్చారు. కాబట్టి మాజీ మంత్రులు అందరూ కూడా తెలంగాణ భవన్కి మరి కాసేపట్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏ ఉద్దేశంతో అయితే ఈ యొక్క నోటీసులు హరీష్ రావుకి ఇచ్చారో కాబట్టి అది మొత్తం కూడా cmrevanth reddy కనుసన్నల్లోనే నడుస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఆరోపణలు ఎప్పుడైతే మాజీ మంత్రి హరీష్ రావు చేశారో అప్పుడే కావాలని ఒక దురుద్దేశంతో ఇవాళ నోటీసులు జారీ చేశారని చెప్పేసి కూడా అన్నారు. కాబట్టి ప్రజానాయకుడు కాబట్టి, ప్రజల అభిమానం పొందినటువంటి నాయకుడు హరీష్ రావు కాబట్టి సో ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మేము న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉంది కాబట్టి ఇటు అనేక సార్లు సుప్రీంకోర్టులో కూడా ఈ విషయం పైన పోరాడుతూ వచ్చాము. సుప్రీంకోర్టు కూడా క్లీన్ షీట్ ఇచ్చింది. ఎందుకంటే ఎక్కడ కూడా ఆధారాలు లేవు, ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు ఆధారాలు ఎక్కడ కూడా లేవు అని చెప్పేసి కూడా చెప్పింది. అయినా సరే సిట్ కావాలని ఒక వేరే ఉద్దేశంతో నోటీసులు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మేము దాన్ని ఎదుర్కొంటామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ వస్తున్నారు. కాబట్టి పెద్ద సంఖ్యలో మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులందరూ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. నిన్న రాత్రి సిద్దిపేటకి వెళ్లారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎందుకంటే సిద్దిపేటలో జరుగు ఉన్నటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అధికారులతో ఆయన భేటీ అయ్యారు. కాబట్టి నిన్న రాత్రి ఆయన పదకొండు గంటల నుంచి పదకొండు గంటలు పన్నెండు గంటల మధ్యలో నేరుగా సిద్దిపేట నుంచి బయలుదేరి తన నివాసం కోకాపేటలో ఉన్నటువంటి తన నివాసానికి హరీష్ రావు చేరుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక ఆయన మరి కాసేపట్లో అంటే మనకి ఎనిమిది గంటలకి లేదంటే ఎనిమిది ముప్పై నిమిషాలకు నేరుగా తన ఆ కోకాపేటలో ఉన్నటువంటి నివాసం నుంచి నేరుగా తెలంగాణ భవన్కి చేరుకున్న తర్వాత ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మొదటి నుంచి కూడా ఇలాంటి కేసులు అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇట్లా వ్యవహరించిందని చెప్పేసి కావాలని ఒక దురుద్దేశంతో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులపైన కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తుంది అనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తూ వస్తుంది. సో ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా, ఎంత నోటీసులు ఇచ్చినా ప్రజా సమస్యలపైన పోరాడుతూనే ఉంటాం, ప్రజలకు అన్నీ కూడా వివరిస్తూనే ఉంటున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పాలన పైన ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైంది. అనేక కేసులు పెడుతూ వేధిస్తూ వస్తున్నారు. ఎందుకంటే గతంలో కాళేశ్వరం కేసు అని చెప్పేసి అన్నారు, దాని తర్వాత మిగిలిన ఇంకా కొన్ని అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా ఏసీబీ కేసు అని చెప్పేసి, ఫార్ములా ఈరేస్ కేసు అని చెప్పేసి కే కేటీఆర్ని విచారణకు పిలవడం, మళ్ళీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో హరీష్ రావుని విచారణకు పిలవడం. సో అన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ, ప్రజల పక్షాన ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతుంటే వారి గొంతు నొక్కే ప్రయత్నం, అటు అసెంబ్లీ సాక్షిగా ప్రజా సమస్యలపైన పోరాడుతున్నటువంటి నాయకులకి మైక్ ఇవ్వకుండా గొంతు నొక్కిన గొంతు నొక్కే ప్రయత్నం చేయడం, ఇటు ప్రజాక్షేత్రంలో ఇటు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలపైన నిలదీస్తుంటే కేసులు పెట్టి వేధించి వారిని సిట్లు ఏర్పాటు చేసి నోటీసులు జారీ చేసి విచారణ పేరుతో ఇట్లా వేధించడం అనేది ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. కాబట్టి సరైన సమయంలో తగిన బుద్ధి కాంగ్రెస్ పార్టీకి చెప్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ వస్తున్నారు. ఏదేమైనా సరే మాకు న్యాయవ్యవస్థ పైన నమ్మకం ఉంది కాబట్టి సిట్ విచారణకు అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సిట్ విచారణకి హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి సో ఖచ్చితంగా పదకొండు గంటలకు మాజీ మంత్రి హరీష్ రావు సిట్ విచారణ ముందు హాజరవుతారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పారు. ఇక మరి కాసేపట్లో హరీష్ రావు తన నివాసం నుంచి బయలుదేరి తెలంగాణ భవన్కి వస్తారు.
Right Saidulu, thank you.